Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యోనా గ్రంథం రెండో అధ్యాయము రెండో వచనం. నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. యోనా గురించి మనకందరికీ తెలుసు. దైవ సేవకుడైనప్పటికీ కూడా దేవుని ఆజ్ఞకు అవిధేయుడైనందున సముద్రంలోకి పడద్రోయబడి చాప కడుపులోనికి వెళ్ళిపోయాడు. తను ఎక్కడున్నాడో తెలియని పరిస్థితిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నాకున్న ఈ పరిస్థితిలో నుంచి నన్ను విడిపించమని దేవుణ్ణి బ్రతిమలాడుకున్నప్పుడు, విశ్వాసంతో అతడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు యోనాను చాప కడుపులో నుంచి మరలా బయటికి తీసుకొచ్చి ఆ మత్స్యము ఆరిన నేల మీద కక్కునట్లుగా చేశాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా యోనా వలె కొన్నిసార్లు అవిధేయత చూపిస్తూ ఉంటాం అజ్ఞానం వల్ల, కొన్ని సొంత తలంపులు, సొంత ఆలోచనల వల్ల దేవుని యొక్క వాక్యానికి విరోధంగా ప్రవర్తిస్తూ అనేక రకాలైన కష్ట నష్టాలను కొని తెచ్చుకుంటూ శ్రమల్లోనికి వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో మనకు అనిపిస్తుంది, నేను దేవుడు ఆజ్ఞకు అవిధేయురాలుగా అవిధేయుడిగా ఉన్నాను కాబట్టి నాకు ఈ శిక్ష కలిగింది, ఇక దేవుడు నన్ను పట్టించుకోడు, దేవుడు ఇక నన్ను చూడడు, దేవుడు నా ప్రార్థన లక్ష్య పెట్టడని మనం బాధపడుతూ ఉంటాం. కానీ మన దేవుడు చాలా ప్రేమ కనికరం కలిగిన దేవుడు. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు దేవుడికి అవిధేయుడిగా అవిధేయురాలుగా జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుని ప్రేమను అర్థం చేసుకొని దేవుని మాటకు లోబడ్డానికి గనక నువ్వు సిద్ధపడితే దేవుడు ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ప్రతి కష్టంలో నుంచి, నష్టంలో నుంచి, శ్రమలో నుంచి విడిపించడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడై ఉన్నాడు. బైబిల్లో కూడా నయోమి అనే ఒక స్త్రీని గురించి మనం చూస్తాం. దేవుణ్ణి లక్ష్య పెట్టక, దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించక మోయాబు దేశానికి వెళ్ళి సమస్తాన్ని నష్టపోయింది. కానీ మరలా ఎప్పుడైతే ఆమె బెత్లెహేము తిరిగి వచ్చిందో, దేవుని సన్నిధిని ఆశ్రయించిందో, మరలా తన జీవితంలో ఆ చేదు అనుభవాన్ని మారాగా మధురంగా మార్చిన దేవుడు మన దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ప్రభు దగ్గరికి రా, ప్రభువుకు విధేయత చూపించడానికి ఇష్టపడు. ప్రభు నిన్ను ఒక బలమైన సాధనంగా వాడుకోవటమే కాదు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అనుభవిస్తున్న కష్ట నష్టాలను బట్టి చింతించకు, బాధపడకు, ప్రభు దగ్గరికి రా. తప్పకుండా దేవుడు నీ జీవితంలో యోనాను కాపాడినట్లుగా నిన్ను కాపాడతాడు, యోనాను వాడుకున్నట్లుగా నిన్ను వాడుకుంటాడు. యోనా జీవితంలో చేసిన గొప్ప కార్యాలు నీ జీవితంలో కూడా జరిగిస్తాడు. నీకున్న ప్రతి పరిస్థితుల్లో నుంచి నిన్ను విడిపించి ఒడ్డుకు చేరుస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో, ఈ వాగ్దానాన్ని అనుసరించి నువ్వు నడువు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఆనాడు యోనా ప్రభా అతన్ని తాను ఎక్కడున్నాడో తెలియని పరిస్థితుల్లో పాతాళ గర్భంలో నుండి నేను మనవి చేసినప్పుడు నా దేవుని దగ్గరికి నా మనవి వచ్చిందని విశ్వాసంతో ప్రార్థన చేసినట్లుగా ఈరోజు ఎంతమంది ఎటువంటి పాతాళము వంటి సమస్యలు, నాయన అంధకారమయమైన పరిస్థితులు, నాయన లోయలోకి తోయబడిన పరిస్థితులు, నష్టాల్లోనికి వెళ్ళిపోయిన పరిస్థితులు, ఏ పరిస్థితుల్లో ఉండి వారు ప్రార్థించినా యోనా తిరిగి క్షేమంగా నాయన ఆరిన నేల మీద వచ్చినట్లుగా వారి జీవితాల్లో కూడా తిరిగి క్షేమాన్ని పొంది, ఆరోగ్యాన్ని పొంది, ఆయుష్ని పొంది, ఆశీర్వాదాన్ని పొంది మీ సహాయమును అనుగ్రహించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.